ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం సందర్శించనున్న నేపథ్యంలో జిల్లా అధికారులు శనివారం ఏర్పాట్లను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి, జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ప్రాజెక్టును సందర్శించారు. ఏర్పాట్లను పరిశీలించారు. సీఎం పర్యటించే ప్రాంతాల్లో చేయాల్సిన ఏర్పాట్ల గురించి అధికారులు, నిర్మాణ సంస్థ Megha Engineering and Infrastructures Limited సిబ్బందికి సూచనలు ఇచ్చారు. సీఎం పర్యటన సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. హెలీప్యాడ్ నుంచి సీఎం పర్యటించే ప్రాంతాలను పరిశీలించడంతో పాటు కాన్వాయ్ ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎస్పీలతో పాటు స్థానిక అధికారులు, ఎంఈఐఎల్ సిబ్బంది పాల్గొన్నారు.